భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు శ్రీనివాస్ డేవిడ్. మా ఊరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయనగరం జిల్లా. రండి, మనం కలిసి దేవునిని స్తుతిస్తూ మన దేశము కొరకు ప్రార్థిద్దాం. నా ప్రభువా, మీకు వందనములు. భయపడకము, నేను నీ దేవుణ్ణై ఉన్నాను. దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తానని కృంగిన స్థితిలో నుండి నన్ను లేవనెత్తి, నన్ను పోషించి, సంరక్షించి, నన్ను భద్రపరిచి, నీ పరిచర్యలో నన్ను నడిపిస్తూ ఉన్నందులకు నీకు స్తుతులు చెల్లిస్తా ఉన్నాను తండ్రి. నీవు జ్ఞాపకము చేసుకున్నటకు పాపినైన నేను ఎంతటి వాడిని ప్రభు. మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ సమయంలో నాయన మా దేశములో తమిళనాడు రాష్ట్రంలోని విల్లుపురం జిల్లాని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. అక్కడ ఉంటున్న 8 మండలాలను, 1505 గ్రామాలను మీ పాద సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటూ, అక్కడుంటున్న ప్రజలను ప్రేమించి మీరు సిలువలో కార్చిన రక్తమును బట్టి ఈ సమయంలో వారిని రక్షించమని వారి పక్షముగా విజ్ఞాపన చేస్తూ, వారి పాపమును నేను ఒప్పుకొని వారిని విమోచించమని ప్రార్థన చేస్తూ ప్రాధేయపడతా ఉన్నాను తండ్రి. ఈ సమయంలో అక్కడ ఉంటున్న నాయకులను, అధికారులను, గవర్నమెంట్ అఫీషియల్స్ అందరినీ జ్ఞాపకం చేసుకుంటూ వారికి మంచి ఆలోచనను, జ్ఞానమును మీరు ఇవ్వమనమని వేడుకుంటూ ఉన్నాను. మరి ముఖ్యంగా ప్రజలను ప్రేమించి మంచి పరిపాలన చేయడానికి సహాయము చేయండి. ఈ రీతిగా నాయన ప్రభువా, నాతో పాటు అనేక మంది నాయన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు. మమ్మల్ని దీవించమని, మా కుటుంబాలను దీవించమని, మా ఆత్మలను వర్ధిల్లింపచేయమని, మా అవసరాలన్నింటినీ నీ మహిమైశ్వర్యంలో జ్ఞాపకం చేసుకొని మీ దయలో మమ్మల్ని నడిపించమని సమస్తము మీ హస్తానికే అప్పగించుకుంటూ యేసు ప్రభు నామంలో స్తుతించి ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమెన్.